ముందు బీజేపీలోనే ఉండి బీఆర్ఎస్లకు పోయినా, బీఆర్ఎస్లకు పోయిన దానికి నాకు అక్కడ ఉన్న ఎమ్మెల్యే సహకరించి ఎంపీపీగా నన్ను ఎన్నుకున్నాడు. తర్వాత మళ్ళీ నాకు అక్కడ ఉన్నటువంటి సిస్టమ్ నాకు నచ్చక, వాళ్ళ ప్రవర్తనలు నచ్చక, వాళ్ళు చేసే పనులు నచ్చక, అప్పటికి కూడా నాకు ఒక్క రూపాయి కూడా అప్పుడు స్టేట్ ఫైనాన్స్ నుంచి కానీ, ఎమ్మెల్సీ నుంచి కానీ, ఎమ్మెల్యే నుంచి కానీ ఒక్క రూపాయి కూడా ఫండ్స్ ఇయ్యక నేను మళ్ళీ నాకు దేశం కోసం, ధర్మం కోసం నేను బీజేపీలో జాయిన్ అయినా. బీజేపీలో జాయిన్ అయినప్పుడు కొందరు బీఆర్ఎస్ నాయకులు చాలా మొరిగారు, నువ్వు బీఆర్ఎస్లో గెలిచి మళ్ళా బీజేపీలోకి పోయినావు, నువ్వు రిజైన్ చేసి రాజీనామా చేసి పో అని చెప్పిండ్రు. మరి నేనంటే రాజీనామా చేయలే. మరి ఇప్పుడు బీఆర్ఎస్లోకి వెళ్ళి మీరు కాంగ్రెస్లో చేరిండ్రు కదా, మరి మీరందరు రాజీనామా చేయండి. మీరు రాజీనామా చేసి నిరూపించుకోవాలా. మీరు రాజీనామా చేస్తే మీరు అప్పుడు అన్నదానికి కట్టుబడి ఉండాలా. నాకేదైతే అన్నారో మీరు కట్టుబడి ఉండండి. మీరు రిజైన్ చేయండి. రిజైన్ చేసి మళ్ళా ఎంపీటీసీగా మీరు గెలుపొందండి. ఎప్పుడు కూడా మీకు అన్యాయం చేయలే, ఎంపీటీసీలకు ఎవరికి కూడా నేను అన్యాయం చేయలే. మీరు నా మీద ఇటువంటి అభియోగాలు పెట్టి మీరు అవిశ్వాసానికి సంతకాలు పెట్టినంత మాత్రాన నేనేం దిగిపోను. నేను ఆల్రెడీ స్టే తెచ్చుకున్నా. 5 సంవత్సరాలకు ఒక్క సెకండ్ కూడా నేను దిగిపోను. పూర్తి 5 సంవత్సరాలు నేనే ఉంటా.
भारत माता की जय।
వర్ధిల్లాలి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మాతా కీ జై. జై శ్రీరామ్. జై శ్రీరామ్. మోడీ గారి నాయకత్వం అమిత్ షా గారి నాయకత్వం అరవింద్ అన్న నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. ఇవన్నీ ఈ చెంచాగిరి పనులు చేసుడు, చెంచాగాళ్లకు సపోర్ట్ చేసుడు, ఇవన్నీ మానుకో. మానుకొని మా గౌరవ నరేంద్ర మోడీ అటువంటి మంచి పెద్ద నాయకుడు మనకు దేశాని కోసం ఉన్నాడు. మంచిగా మనకు అందరికీ 15 ఫైనాన్స్ ఇస్తుండు. ఇప్పటి వరకు కూడా గత రాష్ట్ర ప్రభుత్వంలో 15 ఫైనాన్స్తోనే ఈ మన రాష్ట్రం నడిచింది. SFC state finance funds ఏమన్నా తెచ్చిండ్రేమో చూపెట్టు. ఎక్కడుంది? ఎక్కడన్నా ఫండ్స్ ఇచ్చారా? మొత్తం 15 ఫైనాన్స్ తోటి ఎన్ఆర్జిఎస్తోనే మొత్తం సీసీ రోడ్లు కానీ, సీసీ డ్రైనేజీలు కానీ అందరికి ఇచ్చిండ్రు. ప్రతి గ్రామంలో సీసీ డ్రైనేజీలు అయినాయి.
మరి అప్పుడు బీఆర్ఎస్లో ఉన్నటువంటి మరి ఇదే గోవన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మరి అప్పుడు మీరున్నారు కదా, 8-9 మంది ఎంపీటీసీలు ఉన్నప్పుడు మరి అప్పుడు ఎందుకు పెట్టలే? అంటే ఇప్పుడు మేము రెడ్డిలము, మేము అగ్రకులాలకు చెందిన వాళ్ళము, మేమే ఉంటాము, మేమే నడిపించుకుంటామనేటి ఇక నడై. బీసీలకు, బడుగు బలహీన వర్గాల వారికి కూడా ఇప్పుడు అర్థమైపోతుంది ఏంటంటే, ఈ అగ్రకులాల వారికి ఇచ్చుడు మేము ఓటేసిన దానికి తప్పు చేసుకున్నామని అనుకుంటున్నారు. చేసి చూపెట్టు నువ్వు, నీ 6 పథకాల్ని నువ్వు చేసి చూపెట్టినాకనే అప్పుడు మాట్లాడు, అవిశ్వాసాలు చెయ్యి. అవిశ్వాసం పెడితే ఏముంది? నువ్వు 6 నెలల్లో, 5 నెలల్లో ఏం చేస్తావు? 5 నెలలు కూడా కాదు, 4 నెలలు, 4 నెలల అర్థమే ఉంటుంది. ఏం చేస్తావు 4 నెలల అర్థంలో? నేను ఇచ్చిన 15 ఫైనాన్సు ప్రతి ఎంపీటీసీకి ఇచ్చిన, నేను ఎవరికి ఏం ద్రోహం చేయలే. నా ఊరికి నేను పెట్టుకోలే, కానీ ప్రతి గ్రామానికి నేను పెట్టిన. నా దగ్గర లిస్ట్ ఉంది. ఒక్కొక్క ఎంపీటీసీకి దాదాపు గంటే 15-20 లక్షల రూపాయలు నేను పెట్టిన పనులు ఇచ్చిన, 20 లక్షలు 25 లక్షల రూపాయల పనులు ఇచ్చిన. బీఆర్ఎస్లో ఉన్నప్పుడు ఇచ్చిన, మరి మొత్తం నేను బీజేపీలో ఉన్నప్పుడు కూడా ఇచ్చిన. మరి మేము మిత్రులు లెక్క గంత మంచిగా ఉన్న ఎంపీటీసీల్ని మరి మీరు ఎందుకు తీసుకొని మా మధ్య చిచ్చు పెట్టిరో మాకు అర్థం కాలే. మరి నా ఎంపీటీసీలు నాకు మిత్రులు, ఎప్పుడు కూడా నేను వాళ్ళు ఎప్పుడు కూడా నాతో కలిసే ఉండేవారు. మరి మొన్నటికి మొన్ననే అచానక్ మీరు అందరినీ తీసుకొని అవిశ్వాసం పెట్టి లాభం ఏముంది? అవిశ్వాసంలో నేను నెగ్గిన, నేను నెగ్గి గెలిచి వచ్చిన, ధర్మం గెలిచింది, న్యాయం గెలిచింది. దయచేసి ఎప్పుడు కూడా నేను చెప్తున్నా, ఎమ్మెల్యే గారు భూపతి రెడ్డి గారు ఇటువంటి పనులు చేయకు. ఇంకా 4-5 రోజుల తర్వాత, 4-5 నెలల తర్వాత నువ్వు ఎంపీటీసీని గెలిపించుకుంటావా, సర్పంచుల్ని గెలిపించుకుంటావా, అది నీ ఇష్టం. కానీ ఉన్నోళ్ళ మీద అవిశ్వాసాలు పెడితే వాళ్ళు ఊరుకోరు. అందరికీ కోర్టు ఉంది, న్యాయస్థానం ఉంది. న్యాయం ధర్మం ఎప్పుడు చెడిపోదని మీకు చెప్తున్నా. జై శ్రీరామ్. అవిశ్వాసం ఏదైతే పెట్టిందో దాని మీద స్టే వచ్చింది హైకోర్టు నుంచి. సర్పంచ్ మన ఎంపీటీ సంతోషం
దగ్గర. అందరికీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నా పేరు పానుగంటి సతీష్ రెడ్డి, నిజామాబాద్ బీజేవైఎం జనరల్ సెక్రటరీ. ఓకేనా?
MPP గద్దె భూమన్నపై కాంగ్రెస్ నాయకులు, ముల్లంగి ఎంపీటీసీ కొందరు నాయకులు అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది. 29వ తారీఖు నాడు అవిశ్వాసం ఉంటుందని ఆర్డీఓ గారు అందరు ఎంపీటీసీలకు నోటీసులు కూడా పంపించడం జరిగింది. కేవీటీలు పంపించి MPP గారు కోర్టును ఆశ్రయించొద్దు అని వాళ్ళు ముందు జాగ్రత్త పడ్డారు. కానీ MPP గారు తెలివితో హైకోర్టు అడ్వకేటుని వద్దకు వెళ్ళి సలహాలు తీసుకొని హైకోర్టు నుంచి స్టే తెచ్చుకోవడం జరిగింది. ధర్మం గెలిచింది. ఇప్పటికైనా కాంగ్రెస్ నాయకులు తెలివి తెచ్చుకొని పరిపాలన మంచిగా చేయండి, పరిపాలన మీద సోయి పెట్టండి. అవిశ్వాసాలు పెట్టి ఎంపీపీలని, సొసైటీ చైర్మన్లని, మున్సిపల్ చైర్మన్లని దించేస్తాం, పబ్బం గడుపుకుంటామనే భ్రమల మాత్రం ఉండకండి. ఏదో టీఆర్ఎస్ లెక్క కాదు బీజేపీ వాళ్ళు. బీజేపీలతో పెట్టుకుంటే మీకు పుట్టగతులే ఉండయి. ఎందుకంటే టీఆర్ఎస్ వాళ్ళు భయపడుతుర్రచ్చు, ఎందుకంటే వాళ్ళు తప్పులు చేసి భయపడుతుర్రు. బీజేపీ వాళ్ళు ఏ MPP కానీ, జెడ్పీటీసీలు కానీ, చైర్మన్లు కానీ ఎవ్వరు కూడా భయపడరు. బీజేపీలో ఉన్నోళ్ళు ధర్మం కోసం, దేశ రక్షణ కోసం మాత్రమే ఉంటారు. డబ్బులు ఆశించి రాజకీయాలు చేయరు. ఇందులో వచ్చిర్రంటే రాజకీయాలకు భయపడితే బీజేపీలో అయితే ఎవరు ఉండరు. రాజకీయాలకు భయపడకుండానే మీలాంటి కాంగ్రెస్ గుండాలని, కాంగ్రెస్ నాయకులని, టీఆర్ఎస్ వాళ్ళని 10 ఏళ్ల నుంచి చూసుకుంటూ వస్తున్నాం. భయపడేది లేదు. మీకు వార్నింగ్ ఇస్తున్నాం ఎమ్మెల్యే గారికి ముఖ్యంగా, సార్, ఇంకో 6 నెలలే ఎంపీపీది. అన్ని నిజామాబాద్ రూరలే కాదు, నిజామాబాద్ జిల్లాలో మొత్తం అంతటా 6 నెలలే ఉంది. మీరు టైం వేస్ట్ చేసుకోకుండా వాళ్ళని తీసేసి మా నాయకుల్ని ఎక్కిస్తామని భ్రమలో ఉండకుండా పబ్లిక్ దగ్గరికి వెళ్ళి అన్ని గ్రామాలు సందర్శించి పనులు చేయండి. వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో అయినా మీకు కనీసం ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు కొన్నైనా వస్తాయి. ఇదే విధంగా మాత్రం వెళ్తే నిజామాబాద్ రూరల్లో 7 జెడ్పీటీసీలు, 7 ఎంపీపీలు మాత్రం 100% కైవసం చేసుకుంటుంది బీజేపీ పార్టీ. నిజామాబాద్ జిల్లాలో జెడ్పీ చైర్మన్ కూడా భారతీయ జనతా పార్టీ జెండా ఎగురవేయడంలో ఎటువంటి అతిశయోక్తి లేదని మేము తెలియజేస్తున్నాం. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులకు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
MPP గద్దె భూమన్న మీద అవిశ్వాసం పెట్టిన నేపథ్యంలో మాట్లాడబోతున్న నేను చౌకి లక్ష్మణ్, కిసాన్ మోర్చా అధ్యక్షుని డిచ్పల్లి. అన్నగారు నరసన్న, నువ్వు కేవీట్లు వేసినావు అన్న మీద, నువ్వు డైరెక్ట్ అన్న దగ్గరికి వచ్చి తను ఏం అవినీతి చేసిండు అది నిరూపిస్తే నీకంటే మొదలు మేమే పూనుకొని రాజీనామా చేపిస్తుంటాం కదా, ఇవన్నీ ఎందుకు బాధలు పెట్టుకున్నావు? వేరేళ్ళ మాటలు విని అనవసరంగా నువ్వు ఖర్చు పెట్టుకుంటున్నావు. అన్న 5 నెలలు ఉన్నది, సరే ఇప్పటికైనా నీకు ఒక ఛాన్స్ ఇస్తున్నాం. 15 రోజుల తన అవినీతి నిరూపణ నువ్వు చేస్తే మేమే రాజీనామా చేపిస్తాం, నీకు దమ్ముంటే అది చెయ్యు. రెండవది, స్థానిక ఎమ్మెల్యే గారు, మీరు మొన్న మొన్ననే గెలిచిర్రు, సరే గెలిస్తే గెలిస్తారు, కానీ పాత రావణుడు పోయి కొత్త రావణుడు వచ్చినట్టుంది పరిపాలన.
రావణుడు పోయి రాముడు రావాలే కానీ రావణుడు పోయి రావణుడే వచ్చిండు. నువ్వు వాళ్ళ పద్ధతిలో పోకు. నువ్వు ఇప్పుడిప్పుడు వచ్చినావు ఎమ్మెల్యేగా, ప్రతి గ్రామాన్ని సందర్శించి ఒక్కొక్క గ్రామానికి 5-5 కోట్ల నిధులు మంజూరు చేపి అభివృద్ధి చేయి. అప్పుడు నీకు శభాష్ అని మేము కూడా మెచ్చుకుంటాం, స్వాగతిస్తాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నమస్తే. మన బీజేపీ స్థానిక MPP బడుగు బలహీన వర్గాలకు చెందిన మన గద్దె భూమన్న మీద గత కొద్ది రోజుల కిందట అవిశ్వాస తీర్మానం పెడదామని చెప్పేసి లీగల్ నోటీస్ ఇవ్వడం జరిగింది. లీగల్ నోటీస్లో ఏమని పేర్కొన్నారంటే, మన గౌరవ MPP, డిచ్ పల్లి MPP గారు ఏ కోర్టును ఆశ్రయించకూడదని చెప్పేసి పేర్కొనడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్, రాజకీయం మీకు తెలిసి చేస్తారా, తెలియక చేస్తారా, we don't understand. But చట్టం ఎవరి చుట్టం కాదు. న్యాయస్థానం అనేది ప్రతి ఒక్కరికి సమాన హక్కులు కల్పించే న్యాయస్థానం. కాబట్టి we got a stay order from High Court under section 151 CPC. And అఫిడవిట్లో వీళ్ళు ఒకటి పేర్కొన్నారు. ఏమని పేర్కొన్నారంటే, "It could cause great injuries." అసలు మీరు ఏమనుకుంటున్నారు అంటే, బీజేపీ వాళ్ళు గూండాలు అనుకుంటున్నారా, లేకుంటే ఏమనుకుంటున్నారు? అసలు మీరు మన స్థానిక ఎన్నికల్లో విజయం పొందిరు, ఓకే, డన్, ఆల్రెడీ మీరు విన్ అయ్యారు. కానీ ఈ చిల్లర రాజకీయాలు అనేటి ఆపుకోండి. ఇంకా 5 మంత్స్, 6 మంత్స్ ఏదైతే ఉందో, ఆ 6 మంత్స్లో మీ కంటిన్యూషన్ ఏదైనా ఉంటే మీ ఎంపీటీసీని గెలిపించుకుంటారా, జెడ్పీటీసీని గెలిపించుకుంటారా, ఈవెన్ సర్పంచెస్, వాటెవర్ మీరు చూసుకోండి. కానీ అవిశ్వాస తీర్మానం 5 నెలలకు, అసలు మీరు గెలిచిన నుంచి ఇప్పటిదాకా ఏమి అభివృద్ధి చేసారు? స్థానిక ఎమ్మెల్యే గారు, ఫర్ ఎగ్జాంపుల్, స్థానిక ఎమ్మెల్యే గారు ఇప్పుడు మీరు గెలిచి approximately it will be 2 months, 2 నెలలు అయింది. 2 మంత్స్లో మీరు ఇప్పటివరకు మీరు చేసిన అభివృద్ధి పనులేంటి? అసలు ఏమైనా అమలు చేశారా? ఏదైనా ఊర్లకు అంటే వెళ్ళి చూసారా? అసలు ఏమైనా స్పందించారా? బీజేపీ అంటే సిద్ధాంతాల మీద నడిచే party. We strongly warning you, we don't want any issues on this MPP seat. Already we win, already we win. కాబట్టి ఎవరైనా సరే ఈ చిన్నోళ్ళ నర్సైనట, ఎందుకన్నా నీకు ఈ రాజకీయాలు? మళ్ళా రాజీనామా చేసి గెలువు కదా, 5 నెలలు నీకెందుకు ఎంపీ పదవి?
స్టే తీసుకోరా, నువ్వేం చెప్పేది మాకు? బీజేపీ అంటే సిద్ధాంతాల మీద నడిచే పార్టీ, జర జాగ్రత్త. MPP గెలాలంటే ఇంకా 5 మంత్స్ ఉంది. 5 మంత్స్లో ఏదో ఉంటే మీరు చూసుకోండి. కానీ ఈ చిల్లర రాజకీయాలు, అవిశ్వాసాలు పెట్టడం, మన సొసైటీలో మీ అవిశ్వాసాలు పెట్టడం, ఇవంతా ఏం బీఆర్ఎస్ వాళ్ళు మళ్ళీ మీకు అంటే కాంగ్రెస్ వాళ్ళకి జాయిన్ అయ్యారు ఏంది? అయితే ఈ బీఆర్ఎస్ వాళ్ళు, I think BRS వాళ్ళు మొత్తం పోయి కాంగ్రెస్లో కూడా ఇవన్నీ కలిపి చేస్తున్నట్టున్నది. ఖబర్దార్ బీఆర్ఎస్, ఇట్స్ అట మళ్ళా. కాబట్టి దీన్ని మేము, we are happy, we got a stay from High Court, it's okay, we are very happy.